మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ సంక్రాంతికో లేకపోతే ఉగాదికో జరుగుతుంది అని ఒక ఏమంటారు బోగట్ట మనకందరికీ తెలుస్తుంది. ఒక వేవ్, ఒక మాట అలా గాలిలో తేలుతూ ఉన్నది. ఇందులో కొంతమంది బయటికి వస్తారని, కొంతమంది కొత్త ముఖాలకి అవకాశాలు ఉంటాయని, ఆ కొత్త వారిలో అనకాపల్లి, మన అనకాపల్లి అన్న క్షమించాలి, Gajuwaka MLA, TDP MLA, Telugu Desam party రాష్ట్ర అధ్యక్షుడు palla srinivas కి అవకాశం ఉంటుందని, మంత్రివర్గంలో చోటు ఉంటుందని తెలుస్తూ ఉంది. మరి కొందరికి ఉద్వాసన తప్పదు అని అంటున్నారు. ఏదేమైనా కూటమి వచ్చిన సంవత్సరం తిరగకముందే మంత్రివర్గ విస్తరణని, కొత్త వాళ్ళకి ఇందులో అవకాశం అన్ని, పాత వారిని బయట పంపిస్తారు అన్నది తెలుస్తుంది. ఇదే జరిగితే సరే, కొత్త వారిని తీసుకోవడం అన్నది ప్రతి ప్రభుత్వానికి ఇప్పుడు అవసరమే. ఎందుకంటే కొంతమందితోనే తీసుకున్నారు కాబట్టి కొత్త మంత్రులుని తీసుకోవడం అన్నది తప్పులేదు. కానీ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న మంత్రులకి కానీ ఉద్వాసన పలికితే ఒకవేళ ఎవరికైనా అదే జనసేన నుండి కానీ, బీజేపీ నుండి కానీ, TDP నుండి కానీ, ఏదైనా ఇప్పుడున్న మంత్రులకి కానీ ఉద్వాసన పలికి కొత్త వారికి తీసుకోవడం అంటూ జరిగితే ఎవరినైతే బయటికి తప్పిస్తారో వాళ్ళ పనితీరు బాగోలేదు అన్నది తేటతెల్లం అవుతుంది. ఒక రకంగా ప్రభుత్వానికి అది మైనస్గా కూడా పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మంత్రివర్గాన్ని కంటిన్యూ చేసిన తర్వాత అందులోంచి కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయంటే ఓకే. కానీ కొత్త వారిని తీసుకోవడం అన్నది ప్రాబ్లం అంటే ఉండదు. కానీ అందులో ఉన్న వారిని ఉద్వాసన పలికారంటే వాళ్ళ పనితీరు బాగోలేదని ప్రజలకి డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. సరే, ఏదేమైనా ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి ఈ ఊహాగానాలు ఎంతవరకు ఉంటాయని సంక్రాంతి తర్వాత, ఉగాది తర్వాత తెలుస్తుంది.